హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుడు మన ప్రభువు రక్షకుడైన యేసయ్య కృప చేత మనం అందరం కూడా క్షేమంగా ఉండగలిగాం. ప్రియులారా, ఎల్లప్పుడూ మీ కొరకు, మీ యొక్క క్షేమము భద్రత కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నామండి. మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. యుద్ధమందు దేవుని సహాయం కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. First Chronicles five twenty-two, for many fell dead because the war was God's. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాటలు, వాగ్దానాలు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి పిల్లరా. దేవుని సహాయం కలగడం చేత యుద్ధమందు శత్రువులు అనేకులు పడిపోయారంట. నిజమే కదా, దేవుని సహాయము. పిల్లరా, దేవుని సహాయము ఎందుకు వీరికి కలిగిందంటారు? దేవుడు ఎందుకు వీరి మీద కనికరం చూపాడంటారు అంటే కనుక ఆ పై వచనాలలో చూస్తే ప్రియులారా, యుద్ధానికి వెళ్లే ముందు వీరు దేవుని కొరకు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ప్రార్థన చేయటం మాత్రమే కాదండి, వీరు ప్రార్థన చేసి ఆయన మీద నమ్మకం ఉంచి యుద్ధానికి వెళ్ళారు కాబట్టే మరి వారు విజయం పొందుకున్నట్లుగా, దేవుని యొక్క సహాయం వారితో వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఇరవైవ వచనాన్ని కనుక చూస్తే, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది ఏం చేస్తామంటే మరి ప్రార్థన చేస్తాం కానీ నమ్మకం ఉంచమండి. అందుకే ఆ ప్రార్థనలు ప్రతిఫలం రాలేకపోతా ఉంటాయి. ఎంతో ప్రార్థన చేస్తాం కాబట్టి మనం ఏమి నిర్ణయించుకున్నామో, లేదు వారు చాలా బలవంతులు, మనం ఏమి నెగ్గంలే అని అనేసుకుంటా ఉంటాం ప్రియులరా. ఆ విశ్వాసంతో వెళుతూ ఉంటామండి. ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఎదుటి వాని యొక్క సామర్థ్యం మనం లెక్క పెట్టుకోకూడదు. ఎందుకు అంటే మన దేవుడు వారి సామర్థ్యం కంటే కూడా గొప్పవాడన్న గొప్ప విశ్వాసంతో నువ్వు గనుక ముందుకు నడిచితే పిల్లరా, వారి యొక్క సామర్థ్యం కానీ, వారి యొక్క సైన్యం కానీ, లేకపోతే వారి యొక్క గొప్పతనం కానీ చాలా చిన్నదిగా కనబడుతుందన్న సంగతిని మర్చిపోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, అది యుద్ధమే కావచ్చు, ఈ లోక సంబంధమైన మన జీవన వ్యాపారం అనే యుద్ధమే కావచ్చు. ప్రియులారా, ఈ జీవన వ్యాపారంలో అనేక రకాలైన యుద్ధాలు మనకి దినదినము తగులుతూ ఉంటాయి, ప్రాప్తిస్తూ ఉంటాయి. అయితే వాటన్నిటినీ ఎదుర్కోవడానికి ఏమిటి మన ఆయుధం అంటే ప్రార్థన, మన నమ్మకం. దేవునికి స్తోత్రం. మనం ప్రభుపై పెట్టుకున్న నమ్మకం, ఈ రెండు మనకి ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి. వెంటనే దేవుని యొక్క సహాయం నీ ప్రక్కనే ఉంటుందన్న సంగతిని మర్చిపోవద్దండి. ప్రభు అట అంటున్నాడు కదా, దేవుని యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువుల నీకులు పడిపోయారు. కాబట్టి శత్రువుని సర్వనాశనం చేయటానికి సహాయకుడు మన ప్రభు మాత్రమే అని చెప్పేసి తెలియచేస్తున్నాను. మనుషుల సహాయం వ్యర్థమండి, యెహోవా వల్లనే మనకి సహాయం కలుగునని అరవయో కీర్తన పదకొండవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదండి, మరి ఇరవై ఏడో కీర్తన తొమ్మిదవ వచనంలో నా సహాయకుడవు నీవే అన్నమాట మనం చూస్తా ఉంటామండి. అవును ప్రియ దేవుని బిడ్డారా, మన సహాయకుడు ఆయనేనండి. నాకు సహాయకుడు యెహోవా వారికి సహాయకుడే వారిని రక్షించునని మరి యొక్క కీర్తన ముప్పై ఏడో కీర్తన నలభై వచనంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మన సహాయకుడు మన ప్రభువు, మన ఎబెనెజరు ఆయనే అనే సంగతిని మర్చిపోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభువుని వేడుకుని ముందుకు వెళ్ళండి, అద్భుతమైన కార్యాలు అనుభవిస్తారని చెప్పి తెలియచేస్తున్నాను. యోబు గ్రంథంలో మరి ఇరవై ఆరో అధ్యాయం రెండవ వచనంలో ఏమంటాడంటే, శక్తి లేని వారికి సహాయము ఆయనే అంటూ ఉన్నాడండి. శక్తి లేని వారికి సహాయం. మనం అనుకోవచ్చు నాకు సామర్థ్యం ఎంత ఉంది, నాకు బలం ఎంత ఉంది, నా వెనక జనం ఎంత ఉన్నారు అని అనుకోవచ్చేమో, కానీ అది వట్టిది అని చెప్పి తెలియజేస్తా ఉంది. శక్తి లేదు ప్రభువా, నేను నిమిత్త మాత్రుడిని ప్రభువా, నేను నిస్సహాయుని ప్రభువా అని చెప్పేసి సంపూర్ణంగా ఎవరైతే ప్రభు మీద ఆధారపడతారో, మన సామర్థ్యం మీద కాకుండా ప్రభు యొక్క సామర్థ్యం మీద మనం ఆధారపడినప్పుడు శక్తిమంతుడైన దేవుడు శక్తి లేని వారికి సహాయకుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉందండి. మనము ఏదో ఒక సమయంలో బలహీన పడుతూ ఉంటాం, కానీ నేనా దేవుడు బలహీనుడు కాదండి, బలాఢ్యుడు, బలవంతుడు, శక్తిమంతుడు ప్రియ దేవుని బిడ్డారా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము గనుక మనం ఈ లోక సంబంధమైన యుద్ధ రంగంలో అపవాది తంత్రాలన్నింటినీ కూడా యుద్ధం మరి ఎదిరించడానికి మనం శక్తిమంతులం కావడానికి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకుని పోరాడాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నేను ఆ పక్షంగా పోరాడేవాడు ధరించుకుని మనం సిద్ధపడి మనం నించుంటే ప్రియులారా, ప్రభు నేను ఆ పక్షంగా యుద్ధం చేస్తాడు, అద్భుతమైన సహాయం చేస్తాడు, శత్రువులందరూ పడిపోయేటట్టు చేస్తాడండి. నిజమే, ఎంతో మంది శత్రువులు నిన్ను ఏ రీతిగా మరి వేధించినప్పటికీ, హింసించినప్పటికీ పిల్లలు, ఈ లోకంలో అనుకోవచ్చు మాకు యుద్ధాలు లేవు కదా అని, మరి ఈ లోకంలో ఎన్నో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయండి. అటు దేశాల మధ్య యుద్ధాలే కావచ్చు, ఇటు మరి ప్ర ప్రజల మధ్య యుద్ధాలే కావచ్చు ప్రియులారా, మరి వ్యక్తిగతంగా యుద్ధాలే కావచ్చు, కుటుంబాల్లో అనేకమైన యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, భార్యాభర్తల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, స్నేహితుల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, సమాధానం లేని పరిస్థితి. నీ సహాయకుడు ప్రభువే అన్న సంగతిని మర్చిపోవద్దండి ప్రియ దేవుని బిడ్డలారా. సహాయం ప్రభు యొద్ద నుంచి వస్తుందండి. ఎస్తేరుతో అంటాడు మొర్దెకై, మరి సహాయం ఎవరి దగ్గర నుంచి వస్తుంది? యూదులకు సహాయం విడుదల ప్రభు యొద్ద నుంచి వస్తుంది అని చెప్పేసి ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మరి మొర్దెకై చెప్పడం మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ప్రియులారా, ప్రభు మీద నువ్వు ఆధారపడినప్పుడు ఆయన సహాయం చేస్తాడు. ఎందుకు సహాయం వస్తుందన్నది రెండు విషయాలు చెప్పాను. ఒకటి ప్రార్థన, రెండవది నమ్మకము. ప్రార్థన నమ్మకం లేకుండా మనకి సహాయం చేస్తాడులే ప్రభు అని చెప్పేసి గుడ్డిగా మనము ఏదో అన్నట్టుగా మనము ముందుకు వెళ్ళటానికి ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. మనం అవిశ్వాసం చెందడానికి వీల్లేదు. మోకాళ్ళ అనుభవం ఉండాలి, నమ్మకం ఉండాలి. దేవుడు వచ్చి ప్రియులారా నీతో పాటు నీకు సహాయం చేస్తాడు, శత్రువులను పడవేస్తాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను నడిపించి స్థిరమైన విశ్వాసంతో, బలమైన విశ్వాసంతో మనం మన జీవితాలను ముందుకు నడిపించుకోవడానికి కావాల్సిన సామర్థ్యాన్ని ఈ ఈ లోకమనే యుద్ధ రంగంలో విజయాన్ని అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియచేస్తున్నాను. ఈ నూతన వస్త్రములు, నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. మరి అపొస్తలుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా ఉంది: నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని స్వీకరించండి. హాని చేయడం నీ మీద ఎవ్వరు రారు, ఎందుకంటే ఆయన నీకు సహాయకుడు, నీకు తోడుగా ఉన్నాడు. ఏ విషయంలోనూ నువ్వు బెంబేలు పడవలసిన పని లేదు. నీ సహాయము యేసయ్యే. దేవుని సహాయం కలగడం చేతనే మనం శత్రువులను జయించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, నీ కృపలో భద్రం చేయండి. ప్రతి అవసరత అక్రతని సర్వ సమృద్ధిలోంచి తీర్చండి. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు మా బిడ్డల పక్షంగా జరిగించి మహిమ పొందుకోమని కనికరం గల దేవుడుగా మా బిడ్డలతో మీరు ఉండండి, నడిపించండి నాయన. నీకు వందనాలు. నమ్మదగిన దేవుడుగా మాకున్నావు ప్రభువా. నీ వంటి వారు ఎవ్వరూ లేరు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. మాకు సహాయం చేసే గొప్ప సహాయకుడు నీవుగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ప్రభా ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి. సన్మార్గంలో నడిపించండి, కృప చూపించండి, ధైర్యపరచండి, బలపరచండి.
మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. Amen, amen. Have a great day. God bless you all.